Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారికి మంగళహారతి పాట. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మి అమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రి అమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే, గాజులు వెయ్యరే.
ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే. కొందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే.
క్షీరాబ్ద కన్యకు శ్రీ మహాలక్ష్మికి చక్కటి లక్ష్మీదేవి పాటలు. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కలలకు నీరాజనం. జగతి అలవేలు మంగమ్మ చక్కదనములకెల్లా నిగడు నిజ శోభనపు నీరాజనం.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. కర్పూర మంగళహారతి నీరాజనం శ్రీ మహాలక్ష్మికిన్ కర్పూర నీరాజన మంగళహారతులు శ్రీ మహాలక్ష్మికిన్. రాప్తి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం కర్పూర నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి సిరి మహాలక్ష్మి అందుకోవే నీరాజనం.
వైష్ణవి భార్గవి వాగ్దేవి పాట. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. ఆపాతు మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. సరిగమా స్వరధుని సారవరోధుని సామసునాద వినోదిని సకల కళా కళ్యాయిని సువాసిని శ్రీరాగలయవాసిని సరిగమ స్వరధుని సారవరోధిని సమసునాద వినోదిని సకల కళా కళ్యాయిని సువాసిని శ్రీరాగలయవాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. ఆలోచనామృతము సాహిత్యము సహితాహిత సత్యము శారదాస్తన్యము. ఆలోచనామృత సాహిత్యము సహితాహిత సత్యము శారదాస్తన్యము. సారసాత్వతాక్షర సారుధ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. సరసవచోదిని సారసలోచిని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వరకవితా చింతామణి. సరసవచోబ్దిని సారసలోచిని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వరకవితా చింతామణి మాం పాహి సాలోక్య సందాయిని మాం పాహి శ్రీచక్రసింహాసిని మాం పాహి సాలోక్య సందాయిని మాం పాహి శ్రీచక్రసింహాసిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మకే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే.
తల్లిరో సరస్వతి పాట. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా, శబ్దములు ముత్యాలవలే నీ పాల వెల్లువలో నా తేలును. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి ఉల్లములో నిలిపి కొలుతుము. అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, దానమాలై వినతంత్రుల వెలిసెను తొలి నుడువులే, తానమాలలై వినతంత్రుల వెలిసెన తొలి నుడువులే. అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. పాలనీలను వేరుపరిచే హంసపై స్వరహరమల్లుచూ, పాలు నీళ్లను వేరుపరిచే హంసపై స్వర హరమలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. పాలు నీళ్లను వేరుపరిచి హంసపై స్వరహరము మలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి.
నీదు కిన్నెర వంటి కంఠము, నీదు శృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులు మా కొసుగుము శారదా. నీది కిన్నెర వంటి కంఠము, నీది సుశృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులను మా కొసుగుము శారదా. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. ఉల్లములో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి.
వీణను మ్రోగించుము వాణి, వీణను మ్రోగించు వాణి, నా పంచ ప్రాణాలు పులకించగా వీణను మ్రోగించు వాణి. చతుర్ముఖ బ్రహ్మ స్వరూపిణి వీణావాణి, వీణను మ్రోగించుము వాణి. రాగతాళ నృత్య గాన వినోదిని, రాగతాళ నృత్య గాన వినోదిని, షోడశ కళలకు నిధివి నీవు. వీణను మ్రోగించుము వాణి, వీణను మ్రోగించు వాణి, నా పంచ ప్రాణాలు పులకించగా వీణను మ్రోగించు వాణి. రాగతాళ నృత్య గాన వినోదిని, రాగతాళ నృత్య గాన వినోదిని, షోడశ కళలకు నిధివి నీవు వీణావాణి, వీణావాణి వీణను మ్రోగించుము, నా పంచ ప్రాణాలు పులకించగా. చతుర్ముఖ బ్రహ్మ స్వరూపిణివే, కల్పవల్లివై మమ్ము కరుణించవమ్మా. కామధేనువై జ్ఞానవర్షం కురిపించవమ్మా, కల్పవల్లివై మమ్ము కరుణించమ్మా. కామధేనువై మమ్ము పాలించవమ్మా. వీణావాణి శ్రీ శారదాంబికాదేవి వీణను మ్రోగించవమ్మా. కన్న తల్లివై మమ్ము కాచుకోవమ్మా, కల్పవల్లివై కరుణించవమ్మా. కన్న తల్లివై కాచుకోవమ్మా, కల్పవల్లివై కరుణించవమ్మా. వీణను మ్రోగించువాణి నా పంచ ప్రాణాలు పులకించగా వీణను మ్రోగించవమ్మా వాణి. షోడశ కళలకు నిధివి నీవు, చతుర్వేద సారము నీవు. ప్రతివేళ తల్లి నా నోట పలికించు, ప్రతివేళ తల్లి నా నోట పలికించు నీ దివ్యగానామృతం. కడదాక తల్లి నా నోట పలికించు నీ దివ్యగానామృతం. వీణను మ్రోగించుమో వాణి, వీణను మ్రోగించవమ్మా. వీణావాణి పుస్తకధారిణి సత్యలోకవాసిని వేదసార స్వరూపిణివే. ఆదిశక్తివే నీవు వా వాగ్దేవి దేవి, ఆదిశక్తివి నీవు వాగ్దేవివమ్మా. నా నోట పలికించు నీ దివ్యగానామృతం, కడదాక నిన్ను పూజించు భాగ్యాన్ని కలిగించు. వీణను మ్రోగించు మా వాణి, నా పంచ ప్రాణాలు పులకించగా వీణను మ్రోగించు మా వాణి. షోడశ కళలకు నిధివి నీవు, చతుర్ముఖ బ్రహ్మ స్వరూపిణి.
చతుర్వేదములకు సారము నీవే, జగతికి జ్ఞానము కలిగించే చదువుల తల్లివి నీవే. అమృతదాయిని వై జ్ఞానవర్షము కురిపించవమ్మా, అమృతదాయిని వై జ్ఞానవర్షము కురిపించవమ్మా. తోడు నీడవై నిలచియుండి మార్గదర్శం చూపించవమ్మా. చేయూతనందించే తల్లి, చేయూతనందించే తల్లి, సత్యలోకవాసినివే, ఆదిశక్తి చిన్మయ రూపిణివే, చిన్మయ రూపిణివే. ఆనందదాయిని వీణావాణి, వీణను మ్రోగించు మావాణి, నా పంచ ప్రాణాలు పులకించగా. రాగతాళను త్యాగాన వినోదినివే, రాగతాళను త్యాగాన వినోదినివే, షోడశ కళలకు నిధివే నీవు వీణావాణి, వీణను మ్రోగించు మావాణి, వీణను మ్రోగించు మావాణి. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ సరస్వతే నమః.